హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పప్పు చిక్కుళ్ళు టమాటా కూర ఎలా చేయాలో చూద్దాం. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారని. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. పప్పు చిక్కుళ్ళు సీజన్ తగ్గట్టు చిక్కుతాయి కాబట్టి దొరికినప్పుడల్లా వండుకొని తింటే చాలా మంచిదండి. ఇది చాలా ఫైబర్ కంటెంట్ కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్త్కి మంచిదండి. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు అనేవి కాస్త చిటపటలాడుతూ ఉండాలి. అంటే ఆ బబుల్స్ అన్నీ కనపడుతున్నాయి కదా, అవి మనకి కనపడకూడదండి. చూడండి, ఒక గెరట తీసుకొని తిప్పుకుందాము. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ మరియు రెండు పచ్చిమిరపకాయలండి వేసుకుందాము. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవ్వకపోతే మనకు కర్రీ అనేది పచ్చివాసన వస్తుంది. ఇందులోకే శుభ్రంగా కడుక్కున్న కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకుందామండి. కరివేపాకు కూడా బాగా చిటపట్లాడాలండి. ఇప్పుడు ఆనియన్స్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మీరు అవసరం లేదనుకున్నప్పుడు స్కిప్ చేసుకోవచ్చండి. వేసుకుంటే కొంచెం స్మెల్ అనేది చిక్కుడుకాయలు అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోండి, లేకపోతే కర్రీ అనేది టేస్ట్గా ఉండదండి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే తుంచి వేసుకున్న చిక్కుడుకాయలు పీసులన్నీ తీసేసి శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలండి. నేను దాదాపు ఒక పావు కేజీ దాకా తీసుకున్నాను. మనము తుంచుకొని పురుగులు అవన్నీ తీసుకొని శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలండి. నేనేమి ఇది ఉడికించట్లేదండి, పచ్చివే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకే మనం టమాటా ఇప్పుడు మనం వేయమండి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందుకని మనం దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ సరిపోతుందండి. క్వాంటిటీని బట్టి సాల్ట్ వేసుకోండి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేద్దామండి. ఇప్పుడు ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు మనం కలుపుకుందాం.
బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకొని ఈ ఒక ten to fifteen minutes fry చేద్దామండి. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. చిక్కుడుకాయలు అనేవి బాగా ఫ్రై అయినాయి కదండి. ఇలా ఫ్రై చేసుకుంటే చిక్కుడుకాయ అనేది పచ్చి వాసన లేకుండా, అంటే ఎగురు వాసన వస్తుంది కదండి, ఆ వాసన లేకుండా ఉంటుందండి తినేటప్పుడు. మనం ఉడికించుకునే పని కూడా లేదు. ఇప్పుడు ఇందులోకి దాదాపు ఒక ఐదు టమాటాలు అండి, పెద్ద సైజు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. చూడండి, టమాటాలు కూడా బాగా వేసి బాగా తిప్పుకొని ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందామండి. టమాటా అనేది సాఫ్ట్ రావాలండి. చూడండి, టమాటా కూడా సాఫ్ట్ అయిపోయింది, చిక్కుడుకాయ కూడా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకుందామండి. మన టేస్ట్కి తగ్గట్టు ఏ ఇతర మసాలాలు వేయట్లేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం వేస్తానండి. కారం కొంచెం ఎక్కువ వేస్తున్నాను, టమాటాలు వేసాం కాబట్టి తీయదనం వస్తుంది కూర అనేది. కారం కూడా వేసి ఒక్క వన్ మినిట్ అండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక్క వన్ మినిట్ హైలో పెట్టుకొని తిప్పుకోవాలండి. అప్పుడు కారం అనేది పచ్చి వాసన లేకుండా ఉంటుంది. చూడండి, వన్ మినిటే అండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం గ్రేవీగా కావాలి కదండి రైస్లో కలుపుకోవటానికి, అందుకని ఒక గ్లాస్ వాటర్ పోసుకుందామండి. ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక గ్లాస్ సరిపోతుందండి. ఒకసారి తిప్పి మొత్తం మిక్స్ అయ్యేటట్టు తిప్పుకుందాము. మూత పెట్టుకొని వాటర్ అన్నీ అబ్జర్వ్ అయ్యేంత వరకు ఉడికించుకుందామండి. కర్రీ అనేది దగ్గరకు వస్తుంది. చూడండి, కర్రీ అనేది బాగా దగ్గరకు వచ్చేసింది. వాటర్ అనేవి లేవు, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కాబట్టి మన చిక్కుడుకాయల కర్రీ రెడీ అండి. ఈ మాత్రం థిక్నెస్ ఉంటే రైస్లోకి బాగుంటుందండి. అండి ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.